హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ పేలపిండి ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నాకు తెలిసి నెల్లూరు సైడ్ ఎవరు జొన్నలతో చేయరండి, మా సైడ్ అయితే బియ్యంతోనే చేస్తారు. ఈ విధంగా చేసుకుంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్. పేలపిండి ముద్దల కోసం ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. బియ్యం అనేది మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు బియ్యం తీసుకోవచ్చు, రేషన్ బియ్యం తీసుకోవచ్చు, నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇవి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బియ్యం మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వగా ఉంటుంది కదా, సన్న రవ్వ, ఆ టైప్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ చూపిస్తాను, ఒకసారి చూడండి. మరీ మెత్తగా అయితే రాదండి, బియ్యం వేయించినప్పుడు కొంచెం లైట్ ఫైన్ రవ్వగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సన్న రవ్వ, మరీ పిండి కాదు, అలా అని మరీ రవ్వ రవ్వగా కాదు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఉండలేం లేకుండా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇది వేడి నీళ్ళలో వేసినప్పుడు అసలు ఉండ అనేది కట్టదండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా భయపడకుండా చేసుకోవచ్చు. ఇలా ఉండలేమి లేకుండా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా నీళ్లు తీసుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు ఒక కప్పు నీళ్లు పోసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యంకి 3 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం తురుము అనేది ఒక కప్పు ఫుల్గా తీసుకోండి. బెల్లం వేసుకుని బెల్లం మొత్తం బాగా కరిగిపోయేంత వరకు కరిగించుకోవాలి. ఇందులో ఏమైనా నలకలు ఉంటే ఒకసారి వడకట్టుకోండి. ఇందులో అయితే నాకేం నలకలు లేవు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చెప్పాను కదండి, పాకం రానవసరం లేదు, జస్ట్ మనకి ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా బెల్లం నీళ్ళు బాగా మరుగుతుండగా ఇప్పుడు స్టవ్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఎక్కడైనా చిన్న చిన్న ఉండలు ఏదైనా ఉంటే ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులో ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రసాదంగా కూడా పెడతాం కదా నెయ్యి వేసుకొని. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలకి మనకి కొద్దిగా థిక్గా రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, కొద్దిగా థిక్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది, మాడిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, మర్చిపోవద్దు, ఎందుకంటే అడుగు అనేది మాడిపోతుంది. 10 నిమిషాలకి మనకి ఇలా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అంటే మనం చేతితో పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయింది. చేతులకి నెయ్యి రాసుకొని లడ్డూలాగా చుట్టుకోవడమే. ఇలా మనం పిండిని ఒకసారి కలుపుకోవడం వల్ల మనకి క్రాక్స్ అనేవి రాకుండా చాలా స్మూత్గా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని లడ్డూలు ఇలాగ చుట్టుకోవడమే. మా నెల్లూరు సైడ్ అయితే మోస్ట్లీ రైస్తోనే చేస్తారు, ఎవరు జొన్నలతో అయితే చేయరు. నేనైతే ఎప్పుడు చూడలేదండి, రైస్తోనే చేస్తారు అక్కడ. చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి పేలపిండి ముద్దలు. మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజున తప్పకుండా తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.